నగరంలోని అంబేద్కర్ కూడలి వద్ద మానవహారంగా ఏర్పడి నిరసన తెలుపుతున్న క్రమంలో అటుగా రోడ్డుపై వెళ్తున్న మాజీ హోంమంత్రి కాన్వాయ్ను నేతలు అడ్డుకున్నారు. కారును అడ్డగించి కారు అద్దాలపై కొడుతూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ క్రమంలో సుచరిత కారు ఢీకొని పోలీసు ఏఎస్ఐ కింద పడిపోవడంతో స్వల్ప గాయాలయ్యాయి. అలాగే కాన్వాయ్లోని ఓ కారును పోలీసు వాహనం ఢీకొనడంతో స్వల్పంగా దెబ్బతింది. ఈ నేపథ్యంలో పోలీసులు సుచరిత కారును అడ్డుకుని నిరసన తెలుపుతున్న TNSF నేతలను అదుపు చేసి కారులో ఉన్న మాజీ హోంమంత్రి సుచరితను సురక్షితంగా తరలించారు.